నమో బ్రాహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ చ జగతితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
హే కృష్ణ
జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్- శ్రీ అద్-
హే హే కృష్ణ కరుణా సింధో.
జయ కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. సప్త కాంచన గౌరాణి ప్రాణే విందామరేశ్వరి వృషభానుసుదే దేవే ప్రణమామి హరిప్రియే. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జై జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Mataji.
Hare Krishna Mataji.
సరే Mataji. As the ignorant perform their duties with attachment to results, the learned may similarly act, but without attachment, for the sake of leading people on the right path.
Very good. Next comes in Telugu. Who is going to read in Telugu? తెలుగులో ఎవరు చెప్తారు? భవిష్య చెప్తా, దీత్య చెప్పు తెలుగులో. Okay, no one wants to say. అజ్ఞానులు కర్మఫలములయందు ఆసక్తి మమకారంతో తమ విధులను నిర్వర్తించినట్లుగా ఓ భరతవంశీయుడా, జ్ఞానులు కూడా అంటే లోకహిత కోసం జనుల జనులకు సరి అయిన మార్గదర్శకం చేయటం కోసం తమ కర్మలను ఆచరించాలి. ఇక్కడ దీని గురించి మనము కొంచెం డీప్గా వెళ్ళి తెలుసుకుందాం అసలు ఏమంటున్నాడు అనేది. ఇక్కడ త్రీ టైప్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. మీరు నేను క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే మీరు మీకు ఎంత తెలుసో అంత చెప్పండి చాలు. కర్మకాండలో ఉన్న వాళ్లకు భగవంతుడు పైన, భగవంతుడు అంటే ఎవరో తెలుసా?
మాతాజీ తెలుసు మాతాజీ, కానీ ఆ కానీ ఆ, కర్మ యోగంలో చేస్తే అంత తొందరగా ఆ, వెళ్ళారు మాతాజీ.
ఉమ్. ఉమ్, అయితే కర్మీస్ అంటారు వీళ్ళని. కర్మీస్ అంటే కర్మకాండలో ఉన్న వాళ్ళకు. కర్మకాండలో ఏముంటదంటే, ఇగో నువ్వు ఆ, స్వర్గానికి వెళ్ళాలంటే ఇగో ఈ పనులు చేయాలి, ఉమ్, ఇట్లుండాలి. యాక్చువల్గా దాంట్లో సుప్రీం లార్డ్ గురించి ఆ, అతి తక్కువ ఉంటుంది అనమాట. మొత్తము ఏం చేస్తే బెస్ట్ అనేది చూపిస్తూ ఉంటాడు అందులో. సో దాంట్లో వాడు నిమగ్నం అవుతాడు అనమాట మొత్తం. ఆ, పితృలు పితృలకు జప్పెట్టడము, ఆ, ఆ, పిండ తర్పణ చేయడము ఎట్లా చేయాలి, ఆ, అది చేస్తే ఏంటి లాభము, ఇట్లాంటివన్నీ ఉంటాయి కర్మకాండలో. సో వాడికి యాక్చువల్గా భగవంతుడి గురించి ఏమీ తెలియదు అసలు, నిల్లు వాడికి కర్మకాండలో భగవంతుడి గురించి వాడికి ఏం తెలియదు. ఇంకా కొంచెం అడ్వాన్స్డ్ ఉంటారు సకామ కర్మ. సకామ కర్మ పీపుల్ వాళ్ళకి కొంచెం భగవంతుడి గురించి తెలుసు. ఓకే, ఈ కర్మకాండలో ఉన్నవాడికి వాడికి ఏం తెలియదు, ఆ భగవంతుడి గురించి తెలియదు, కానీ వేరే వేరే భగవంతుడి గురించి తెలుసు. భగవా గణపతికి పూజ చేస్తే ఆటంకాలు తొలగిపోతాయి. సో గణ గణపతిని తీసుకొస్తాడు, పెడతాడు, మస్తు గ్రాండ్గా పూజ చేస్తాడు, లడ్డు తీసుకొస్తాడు, బయట చాలా ఓ ఊరేగింపు చేస్తాడు, నాది పెద్ద గణపతి అని కొట్లాడుతూ ఉంటాడు వేరే వాళ్ళతోటి. వాడికి అంత జ్ఞానం ఉండదు అసలు, దేవుడు అదంతా పెద్ద జ్ఞానం ఉండదు. కానీ ఎవరైనా తెలిసిన వాడు అంత కొట్లాడాడు కదా, నాది పెద్ద గణపతి, నీది చిన్న గణపతి, అట్లాంటివన్నీ. వాడు అట్లాంటి వాళ్ళు కర్మకాండ పద్ధతిలో ఉండి అన్ని చేస్తూ ఉంటారు. కానీ అన్య మిగతా అందరి దేవతలకు చేస్తూ స్వర్గానికి ఎట్లా పోవాలని చూస్తూ అట్లా వాడిది వేరే పాత్ర ఉంటుంది, వాడికి ఎక్కువగా తెలియదు. ఇంకొకటి ఏంటంటే వాడు ఏ పని చేస్తే ఏ ఫలితం ఉంటుందని ఎక్కువగా చూస్తూ ఉంటాడు. ఏ ఏ పని చేస్తే ఫలితం ఏంటి, దీనికి ఇప్పుడు బిజినెస్ టైప్ అనమాట. ఇది చేస్తే నాకేంటి, నాకేమొస్తుంది, దీనివల్ల నాకేం లాభం అని చూసేవాడు కర్మకాండ పద్ధతిలో. చా ఈ నేచర్ ఆఫ్ వర్క్ కూడా అట్లనే ఉంటాయి అనమాట. వాడి నేచర్ కూడా అట్లనే ఉంటుంది, వాడు తినేది కూడా అట్లనే ఉంటుంది అంతా. బలిస్తూ ఉంటాడు, దేవతలకు బలిస్తాడు, తింటాడు, బాడీని ఫిట్గా ఉంచుకుంటాడు, పెద్ద పట్టించుకోడు ఏం తింటున్నాడు, అది భగవంతుడికి నిజంగా ఇష్టమా, శాస్త్రం అంతా ఎక్కువ తెలియదు వాడికి, ఇన్నర్ డెప్త్ ఉండదు. అంటే నాలెడ్జ్ ఎక్కువ ఉండదు వాడికి. ఫిట్గా ఉంచుతాడు బాడీని, ఎందుకు అంటే to enjoy life. Life enjoy చేయాలంటే బాడీ ఫిట్ ఉండాలని యోగాసనాలు వేస్తూ ఉంటాడు, పొద్దుట్లేసి యోగా చేస్తూ ఉంటాడు, ప్రాణాయామం ఇంకన్నీ చేస్తూ ఉంటాడు.
వీడికి ఒకవేళ వీడు కనుక చెడ్డ పనులు చేసిండనుకో, నెక్స్ట్ లైఫ్లో అంత జంతు బాడీ వచ్చేస్తుంది. వీడు చెడ్డ పనులు కనుక అట్రాక్ట్ అయ్యి వేరే బ్యాడ్ సాంగత్యంలోకి వెళ్ళిపోయిండు అనుకో, కదా అవుట్ వీడు. వీడు ఎక్కువగా శాలరీ శాలరీ కోసం పనిచేస్తూ ఉంటాడు. ఇంత శాలరీ అంత శాలరీ రావాలి ఎట్లా అని, అది ఎంజాయ్ చేయడానికి. నెక్స్ట్ కమ్ సకామ కర్మి. వీడి కొంచెం గాడ్ గురించి తెలుసు, కానీ కూడా వీడు కూడా కొంచెం కర్మీట్ అయిపోయి ఉంటాడు. కానీ గాడ్ గురించి కొంచెం తెలుసు అంతే. వాడికి వీడికి డిఫరెన్స్ ఏంటంటే వీడికి కొంచెం తెలుసు అంతే. నిష్కామ కర్మి ఉంటాడు. వాడేంటంటే గాడ్ గురించి తెలుసు మంచిగా, కానీ వర్క్ మీద డిటాచ్డ్ ఉంటాడు. అంటే ఏ ఈ పని కృష్ణార్పణం అంటాడు అనమాట. కానీ నేచర్ ఆఫ్ వర్క్ ఏంటిదో చూస్తుంటాడు. అంటే ఇప్పుడు ఒక ప్యూర్ డివోటీ ఉన్నాడు అనుకో, వాడికి బాత్రూమ్ కడగమన్నా కడుగుతాడు వాడు. కానీ వీడు అట్లా కాదు, లేదని అట్లాంటి పనులు చేయ బాబోయ్, నాకు ఏమన్నా కిచెన్లో వర్క్ ఇవ్వండి, కిచెన్లో కట్టింగ్ అన్నా లేకపోతే ఇంకేంటి చాలా సింపుల్వి ఏమన్నా ఉంటే ఇవ్వండి, అట్లాంటివి నేను చేస్తా. కానీ ఈ ఇట్లాంటి పనులు, ఈ భాగవతం చదవాలి ఇవన్నీ అవన్నీ నాకు వద్దు, చాలా సింపుల్ వర్క్ ఏమన్నా ఉంటే ఇవ్వండి అట్లా అడుగుతూ ఉంటాడు అనమాట వాడు. నిష్కామ కర్మి నేచర్ ఆఫ్ వర్క్ చూసుకొని డిటాచ్డ్ ఉంటాడు. కాకపోతే ఆ చేసిన పనిని కృష్ణార్పణం చేస్తాడు, కానీ నేచర్ చూసుకుంటాడు వాడు. నెక్స్ట్ ప్యూర్ భక్తి కాండలో ఒక డివోటీ ఎట్లుండాలంటే వాడు మొత్తము వాడు ఏ వర్క్ అనేది వాడు ఏ పనైనా చేస్తాడు. వాడు వాడికి ఒకటే ఏమనుకుంటాడంటే, ఇప్పుడు డివోటీస్ కనుకో, ఆ డివోటీస్లో కృష్ణాని చూసుకుంటాడు వాడు. చూసుకొని నేను కృష్ణాకే చేస్తున్నా సో అని ఇష్టతతో చేస్తాడు ఆ పని, చాలా చాలా హ్యాపీగా చేస్తాడు. చేసి రిజల్ట్ అస్సలు ఆశించాడు. నిష్కామకర్మి కూడా రిజల్ట్ ఆశించాడు వాడు. భక్తి కాండలో భక్తి భక్తుడు కూడా అంతే, రిజల్ట్ అస్సలు ఆశించాడు. వాడు తీసుకునేది ప్రసాదం మాత్రమే తీసుకుంటాడు. బాడీ ఫిట్గా ఉంచుకుంటాడు. ఎందుకు అనంటే చనిపోయే టైంకి కూడా నేను Hare Krishna మంత్ర జపం చేయాలి, ఆ భగవంతుని తలుచుకో. ఇప్పుడు బాడీ ఫిట్గా లేకపోతే నొప్పులు ఉన్నాయనుకో, ఆ నొప్పుల మీదనే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఆ అమ్మా అయ్యా నొప్పి నొప్పి అంటూనే ఉంటాడు. ఇది భగవంతుడు ఎక్కడ తల వచ్చే. సో బట్ బాడీ కూడా ఫిట్గా ఉంచుకుంటాడు. ఫిట్గా ఉంచుకోవాలంటే ఏం చేయాలి? ప్రసాదం మాత్రమే తీసుకుంటాడు. బయటికి పోయి అడ్డమైన చెత్త తినడు, బాడీని ఖరాబ్ చేసుకోడు. అడ్డమైన చెత్తకు ఎప్పుడు ఆ దాన్ని హ్యాపీ, అది హ్యాపీ అని అనుకోడు. సో ప్రసాదం తీసుకొని ఫిట్టుగా ఉంచుకుంటాడు బాడీ. ఫిట్టుగా ఉంచుకొని చనిపోయే టైంకి Hare Krishna మంత్రాన్ని జపం చేస్తూ చనిపోతాడు.
ఆ, అప్పుడు ఏమవుతుంది, ఆ గాడ్ ఈయనకి, ఈ భక్తుడికి నెక్స్ట్ లైఫ్ ఎలా ఉండాలి, ఆ నెక్స్ట్ లైఫ్ ఎలా ఉండాలి అనేది కూడా చూసుకుంటూ ఉంటాడు అనమాట. మొత్తం ఆ గాడ్ చేతిలోకి వచ్చేస్తాడు. ఇతని ఇతని లైఫ్ అంతా గాడ్ చేతిలోకి వచ్చేస్తుంది. So God will take care. అసలు వాడికి బాధ ఉండదు, గాడ్ చూసుకుంటాడు. ఇప్పుడు శాలరీ కూడా ఎట్లా ఎట్లా సంపాదిస్తాడంటే, వచ్చిన దాంట్లో నేను ఎలా కృష్ణకి ఎంత ఇవ్వాలి, ఎంతో కొంత ఇస్తాడు గ్యారంటీ. వాడికి ఓన్ వాడిదంటూ ఏమి ఉండదు, ఎందుకంటే వాడి బాడీ మొత్తం వాడిదంతా మొత్తం కృష్ణకే కదా. సో వాడు ఏంటిది, వాడి ఇంట్లో కూడా అగరబత్తులు, ఈ ప్రసాద ప్రిపేర్ అది కూడా భగవంతుడికే కదా. మొత్తం కృష్ణార్పణమే అవుతూ ఉంటది వాడిది మొత్తం. He goes with full devotion అనమాట. అది ఇదంతా అంటే ఒక ఒకడు అంటాడు అనమాట. ఒకడు ఏమంటాడంటే, మరి మొత్తము కృష్ణ అంటాడు కదా, నే నేను ఏది చేసినా కానీ కూడా ఒక రోల్ మోడల్గా ఉండడానికి చేస్తాను, అందరు నన్ను ఫాలో అవ్వాలి అని చెప్తాడు కదా. సో టీచర్ ఇట్లనే నాలాగా ఒక ఆమె ఇట్లనే చెప్తూ ఉంటే ఒక స్టూడెంట్ ఏం చేస్తాడంటే, అయితే నేను రోల్ మోడల్గా ఉంటా అనేసి ఆ టీచర్ ప్లేస్ కుర్చీలో కూర్చుంటాడు. కూర్చొని ఉంటే టీచర్ వచ్చి చూస్తుంది, క్లాస్లోకి వచ్చి చూస్తే ఏంటి, వాడు అక్కడ కూర్చొని ఉంటాడు. అదేంటి వీడు అక్కడ కూర్చున్నాడు అనేసి వాడంటే స్టూడెంట్ పోయి కూర్చోపో, నీ బెంచ్లో కూర్చోపో అంటాడు. సరే అనేసి టీచర్ పోయి కూర్చుంటుంది. పక్కనోడు చెప్తాడు అనమాట, మీరు నిన్న చెప్పారు కదా ఇట్లా ఫాలో అవ్వాలి, పెద్దవాళ్ళని ఫాలో అవ్వాలన్నారు కదా, అందుకే వాడు ఫాలో అవుతున్నాడు, మీలాగే ఇమిటేట్ చేస్తున్నాడు, వాడు పోయి అక్కడ టీచర్ పొజిషన్లో ఉన్నాడు అని చెప్తాడు. చెప్తే అప్పుడు టీచర్ అంటారు కదా, ఓహో అదా అనేసి teacher I have a doubt sir అని అంటది. అంటే వాడికి భయం వేస్తుంది, అమ్మో ఈ టీచర్కి డౌట్ వస్తే నేను ఎట్లా ఆన్సర్ చేయాలి ఇప్పుడు అనేసి వాడు డౌట్ వస్తుంది, వాడికి భయం వేస్తుంది. భయం వేసి oh sorry sorry teacher, I can't I can't answer your question, మీరు ఏమన్నా అడగొచ్చు కదా, నేను నేను చెప్పలేని క్వశ్చన్ మీరు అడిగితే నేను చెప్పలేను, sorry I understood what I am, నేనేంటో నాకు తెలిసిపోయింది, so I will sit in my position, you go to your position teacher, sorry అని చెప్పేసి కూర్చుంటాడు. సో సో మనము ఆలోచించాలి, ఏం చెప్పిన దానికి ఏంటి అంటే ఒక ల్యాడర్గా వెళ్ళాలి, స్టెప్ బై స్టెప్ ఎక్కాలి. ఎప్పుడు కూడా భక్తిలో కూడా step by step step by step వెళ్ళాలి. అంతేగాని మనం ఒకటేసారి వెళ్ళేసి సన్యాసి అయిపోతా అంటే కష్టము, అలా అవ్వలేము. So it takes time for everyone. భక్తిలో కూడా మనం కూడా ఒకటేసారి వెళ్ళిపోము, అల్టిమేట్ హయ్యర్ స్టేజ్కి వెళ్ళము, వెళ్ళలేము. ఒకవేళ నువ్వు ప్రీవియస్ లైఫ్లో కనుక చేసున్నావనుకో భక్తి, అప్పుడు ఈ ఈ లైఫ్లో కొంచెం అడ్వాన్స్, తొందరగా అడ్వాన్స్ అవుతావు.
సో అక్కడ కూడా లాడరే. మన ప్రీవియస్ లైఫ్లో కొంచెం చేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం లాడర్ ఎక్కాము, ఈ లైఫ్లో కొంచెం లాడర్ ఎక్కాము. సో that is what, ఒక లాడర్, ఒక పాత్ అనేది ఉంటుంది. ఆ పాత్ని మనము ఎక్కుతూ వెళ్ళాలి, అంతేగాని జంప్ చేయకూడదు. సో ఇప్పుడు సెకండ్ క్లాస్ మ్యాథ్స్ ఏంటి? Base to third class maths. Third class maths ఏంటి? Base to fourth class maths, అలా. So that is what you have to know. So మనం ఇది ఈ శ్లోకాకి అర్థం ఇదే. సో మనము వాంఛాకల్ప చెప్పుకుందాము.
వాంఛాకల్పతరుభ్యశ్చ
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
పావనేభ్యో వైష్ణవేభ్యో.
గ్రంథరాజ్ శ్రీమద్ Bhagavadgita की జై, శ్రీల ప్రభుపాద్ की జై, అనంత కోటి వైష్ణవ భక్త వృంద్ की జై.
జై. జై. జై.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Rama Rama Hare Hare.
మీరు ఎండింగ్ అయ్యే వరకు కూడా Hare Krishna అందరికి ending, wait wait Ending.
Mataji. Hare Krishna Krishna Mataji.